Hi friends, welcome to my channel. ఈ ఇంటికి కానీ ఏదన్నా మామూలుగా చెక్కలకు కానీ ఏమవుతుందంటే చెదలు పడుతూ ఉంటుంది అనమాట. ఈ చెదలు అనేవి మనం పట్టించుకోకపోతే ఇల్లంతా పాడైపోతుంది. ఏమన్నా చెక్కలకు పట్టినా సరే పాడైపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి వాటికి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. నేను కొన్ని టిప్స్ అయితే కనుక షేర్ చేస్తాను. మీరు అందులో ఏది యూజ్ చేసినా సరే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. చక్కగా చెదలు అనేవి ఈజీగా పోతాయి కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే వెల్లుల్లిపాయలను తీసుకోండి. తీసుకొని పైన ఉన్న తొక్కను తీసేసి తర్వాత ఏం చేస్తారంటే మిక్సీ వేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోండి. తర్వాత గట్టిగా పిండినట్లయితే కనుక వాటిలో నుంచి రసం అనేది వస్తుంది. ఈ రసాన్ని తీసుకెళ్ళిపోయి ఎక్కడైతే చెదలు ఉన్నాయో ఆ చెదల ప్లేస్లో వెల్లుల్లి రసాన్ని కనుక పోసినట్లయితే కనుక చాలా ఈజీగా చెదలు అనేవి మాయమైపోతాయి అన్నమాట. పాడవకుండా ఉంటుంది, ఎక్కువ చెదలు పట్టకుండా ఉంటుంది. కాబట్టి ఈ టిప్ ట్రై చేసి చూడండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటంటే ఉల్లిపాయని తీసుకోండి. ఉల్లిపాయ పైన ఉన్న పొట్టుని తీసేయండి. తీసేసిన తర్వాత దీన్ని కూడా మీరు మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే బాగా పిండండి. దాన్ని కూడా పిండిన తర్వాత వచ్చిన రసం ఏదైతే ఉందో ఆ రసాన్ని చెదలు ఎక్కడైతే ఉన్నాయో ఆ చెదల దగ్గర ఎక్కడున్నా సరే పర్లేదు, గోడ దగ్గర ఉన్నా సరే పర్లేదు, లేదంటే చెక్కలకు ఉన్నా సరే పర్లేదు, చక్కగా ఈ జ్యూస్ని అయితే కనుక పోసేయండి. పోసేసి అలా ఉంచేస్తే చెదలు అనేవి ఈజీగా పోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే కారం. కారం కూడా చెదల నివారణకి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి కారం కూడా తీసుకొని మీకు ఎక్కడైతే గోడల మీద కానీ తర్వాత చెక్కలు కానీ ఏమన్నా ఉంటాయి కదా, టేబుల్స్ కానీ ఎక్కడైనా సరే చెదలు పడితే కనుక చెదలు ఉన్న చోట మాత్రం కారం పోసేయండి. కారం పోసినట్లయితే కూడా చాలా ఈజీగా చెదలు అనేవి పోతాయి అన్నమాట. ఈ టిప్ కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఇంట్లో ఉన్నవి చెప్తున్నాను కాబట్టి మీరు తప్పకుండా ఏదో ఒకటి ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పెట్రోల్ ఉంటుంది కదా, పెట్రోల్ ఏదైతే ఉందో ఆ పెట్రోల్ కూడా చెదలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆ పెట్రోల్ పోసినట్లయితే కూడా చాలా ఈజీగా చెదలు పోతాయి అన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగిట్లో ఏదైనా సరే మీరు ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే కనుక చాలా ఈజీగా చెదలు అనేవి పోతాయి అన్నమాట. కాబట్టి 100% మీరు ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.